హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 32 x 60 కొలతలతో ఉన్న ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఇది వచ్చేసరికి టోటల్గా 213 గజాల్లో కట్టారు. అంటే 4.5 సెంట్లు దగ్గర దగ్గరగా ఉంటుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 27 అంకణాలు అయితే ఉంటుంది. ఇందులో కార్ పార్కింగ్, డబుల్ బెడ్రూము, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, పూజా రూమ్, కిచెన్ ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. సో మొత్తం అంతా కూడా ఇల్లు అనేది నేను మీకు చూపిస్తాను. ప్రైస్ అంతా ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియో అయితే చూడండి. స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎల్ షేప్డ్ ప్యాటర్న్లో కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అన్నీ కూడా డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇందులోని క్లియర్గా చూడండి. సో మంచి స్పేషియస్గా కార్ పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. 32 x 60 friends ఇంటి కొలతలు వచ్చేసరికి. సో దీనికి పక్కన చూడండి, ఉత్తరం పక్కన ప్లేస్ చూసుకున్నట్లయితే కనుక ఒక 4.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్. ఇది డిజైన్ చాలా బాగుంది ఇది. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా చూడండి, అక్కడ టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. అండ్ ఈ టాప్లో చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్లో సెంటర్లో చూడండి, ఇక్కడ మనకి బార్డరింగ్ వర్క్ అంతా కూడా సిఎన్సి కటింగ్తో రావడం జరిగింది డబ్ల్యూపీ షీట్ తోటి. అండ్ ఆ పక్కన డైనింగ్ ఏరియా ఇచ్చారు. సెంటర్లో పార్టీషన్ కూడా చాలా బాగుంది హ్యాంగింగ్ లైట్స్ తోటి. ఇక్కడ కూడా మనం ఐడల్స్ పెట్టుకోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ చూసారు కదా, వాల్ దగ్గర లైట్ బీచ్ కలర్ అయితే యూజ్ చేశారు వాల్కి ఇక్కడ వీళ్ళు. సో ఆరెంజ్ కలర్ రాఫ్టర్స్తో బాగా కనబడుతుంది టీవీ యూనిట్ అనేది. లుక్ అనేది చాలా బాగుంది. అండ్ ఈ పక్కన ఒక పెద్ద విండో అయితే ఇచ్చారు. సో చాలా డీసెంట్గా ఉంది మొత్తం ఇల్లు అంతా కూడా. డార్క్ డార్క్ కలర్స్ కాకుండా సింపుల్గా నీట్గా ఉంది చూడండి ఇల్లు మొత్తం అంతా కూడా. సో దగ్గరికి వెళ్దాము, ఒకసారి చూపిస్తున్నాను చూడండి టీవీ యూనిట్ అనేది. టాప్లో ఒక 5 లైట్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూడండి ఫినిషింగ్ అనేది సో ఎక్సలెంట్గా అయితే ఉంది. సో కింద డ్రాయర్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఇక్కడ డోర్ ఇచ్చారు చూసారు కదా, ఈ డోర్ డిజైన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంబోస్ టైప్ అయితే ఇచ్చారు. అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ అది. అండ్ ఎదురుగా కనపడుతుంది అంతా కూడా డైనింగ్ ఏరియా. సో ఇదంతా డైనింగ్ ఏరియా. అక్కడ ఒక విండో ఇచ్చారు. అండ్ ఈ పక్కన రైట్ సైడ్ ఇది క్రాకరీ యూనిట్. ఇది సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఈ కన్స్ట్రక్షన్లో మీరు చూసుకున్నట్లయితే ఫ్యాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు హౌస్తో పాటు. ఇది మాస్టర్ బెడ్రూము. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కిచెన్, పూజా రూమ్ అయితే వచ్చింది చూడండి.
సో టేప్ తీసుకెళ్ళలేదు ఈ హౌస్ షూటింగ్ టైంలోనే, అందుకే కొలతలు అయితే చెప్పట్లేదు మీకు. టోటల్గా 213 గజాలు అయితే సైట్ అయితే ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 27 అంకణమ్స్ ఉంటుంది. ఇది నెల్లూరులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సాక్షి ఆఫీస్ని చూశారు కదా, దానికి దగ్గరలో ఉంటుంది. చెన్నై టు విజయవాడ వెళ్ళే హైవే రోడ్డుని చూశారు కదా, దానికి దగ్గరలోనే ఉంటుంది. సో ఇది చిన్న పూజా రూమ్. ఇది ఒక సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు ఇందులోని. పక్కనే కిచెన్. ఇది గ్రే అండ్ వైట్ కలర్ ప్యాటర్న్లో రావడం జరిగింది చూడండి. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. బాగా స్పేషియస్గా ఇచ్చారు. ఇక్కడ యూ షేప్డ్ ప్లాట్ఫామ్ వచ్చింది. అండ్ చిన్న హ్యాంగింగ్ లైట్. ఇది చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక 12 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మెయిన్ హైవే రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే వదిలేశారు కిచెన్లోనే. ప్యూరిఫైర్ సంబంధించిన ట్యాప్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇవి చూసారా ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. అండ్ ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి మొత్తం అన్నీ కూడా. ఇందులో ఇంకొకటి ఏంటంటే బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు. ఒకసారి అది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. క్లోజ్ చేసేద్దాం. ఇది చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. అండ్ సిలిండర్ పెట్టుకుంటాం కదా, సిలిండర్ సంబంధించింది ఇది. అండ్ ఈ మెష్ కూడా స్మెల్ ఏదైనా వస్తే మనకి కొంచెం ఒక ఐడియా ఉండడం కోసం ఇచ్చారు ఇది. అండ్ వాల్ యూనిట్ మొత్తం అంతా కూడా గ్లాస్ డోర్స్తో తీసుకున్నారు. 32 x 60 friends ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. సో డోర్ తీయగానే ఈ పక్కన లెఫ్ట్ సైడ్ మనకు ఒక డోర్ కనపడుతుంది కదా, ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ డోర్ ఇది. ఇది నార్త్ ఎంట్రన్స్ అయితే వచ్చింది. బాత్రూమ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు చూడండి. ఇది ఇంచుమించు నాకు తెలిసి ఒక 4.5 x 8.5 సైజులో అయితే ఉంటుంది. బాగా పెద్దగా ఇచ్చారు చూడండి బాత్రూమ్ అనేది. అండ్ ఇందులో యూజ్ చేసిన ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే. చూసారా, సెరా కంపెనీ అయితే యూజ్ చేశారు. వాష్ బేసిన్స్, కమోడ్స్, ట్యాప్స్ మొత్తం అంతా కూడా సెరా కంపెనీ ఇవి. క్వాలిటీ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ అది వార్డ్రోబ్ అది. సో టాప్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. బీరువా పెట్టుకునే చోట కూడా కొంచెం ఎత్తుగా ఇచ్చారు చూడండి అక్కడ సైడ్ అక్కడ. ఇది టీవీ యూనిట్, ఇది రైట్ సైడ్ ఇక్కడ. సో సీలింగ్స్ అయితే ప్లేన్ అలా వైట్గా అయితే వదిలేశారు. సో మంచిగా టీవీ యూనిట్ అయితే వచ్చేసింది.
సో ఇంచుమించు రూమ్ వచ్చేసరికి 16 x 12.5 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్ అనేది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు ఇందులోనే. సో బాగుంది. ఇది క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్. ఇది చిన్నవి 2 విండోస్ అయితే ఇచ్చారు వాస్తు ప్రకారం లెక్క అనేది సరిపోవడం కోసం. సో సౌత్ వెస్ట్ కార్నర్లో మనం బీరువా పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ కబోర్డ్స్ అనేవి కొంచెం ఎత్తుగా చేయించారు వీళ్ళు. బీరువా సరిపోతుంది ఇందులోని. సో ఇక్కడ మట్టుకే జస్ట్ బీరువా ప్లేస్ మట్టుకే కొంచెం ఎత్తుగా అయితే చేయించారు. కొంతమంది బీరువా పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ మాదిరిగా చేయించారు ఇక్కడ కొంచెం. ఇది లోపల స్టోరేజ్ స్పేస్ మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేద్దాము. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా 213 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ ఇలా మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 80 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, ఏదైనా ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీరు ఇదే విధంగా సేల్ చేయవచ్చు. సో ఎవరికైనా కావాలి ఆన్లైన్తో సేల్స్ చేద్దాం అనుకుంటే కనుక మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి మన నెంబర్కి. సో చిల్డ్రన్స్ బెడ్రూము, ఆ పక్కన స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే వచ్చేసింది. టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. సో లైట్స్ ఇవన్నీ కూడా వెలుగుతాయి. కొంచెం అక్కడ చిన్న ఇష్యూ వచ్చి ఆగిపోయావి అంతే. ఇందులో కూడా టీవీ యూనిట్ ఇచ్చేసారు వీళ్ళు. టోటల్గా మొత్తంగా చూసుకున్నట్లయితే 3 టీవీ యూనిట్స్ రావడం జరిగింది. అండ్ ఇందులో కూడా 2 విండోస్ ఇచ్చారు. ఒకటి నార్త్ సైడ్, ఇంకొకటి వెస్ట్ సైడ్ ఉన్నాయి. పక్కన ఇంకొక బాత్రూమ్ వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. ఇది కూడాని బాత్రూమ్స్ రెండు కూడా పెద్ద పెద్ద బాత్రూమ్స్ అయితే వచ్చాయి. ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు వీళ్ళు. వర్క్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. మీరు ఇక్కడ చూడండి, వీడియోలోనే మీకు కొంచెం క్లియర్గా తెలుస్తూ ఉంటుంది చూసిన టైంలోనే. సో బయటికి వెళ్దాము. సో మీకోసం చాలా దూరం వెళ్ళి హౌసెస్ అనేవి షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, నెల్లూరులో, రాజమండ్రిలో, కాకినాడలో అండ్ కర్నూలులో, అనంతపూర్లో ఇలా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం మనం మన ఛానల్లోని. ఒకసారి ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం పైకైతే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే ఈ టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా 12 పిల్లర్స్ అయితే చేయించారు. అండ్ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు చూడండి అక్కడ చివరన చూసుకున్నట్లయితే కనుక. సో చూసారు కదా, మొత్తం ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఫ్రంట్ 40 ఫీట్ రోడ్ రావడం జరుగుతుంది, డ్రైనేజ్ లైన్స్ ఇదంతా కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.